ఒకప్పుడు ఒక అడవిలో రెండు చిలుకలు ఉండేవి అవి రెండు అన్న మరియు తమ్ముడు అవి చాలా అందంగా ఉండేవి అవి రెండు అడవిలో చాలా సంతోషంగా జీవించేవి ఒకరోజు ఒక వేటగాడు ఆ అడవికి వచ్చాడు అన్న తమ్ముడు చిలకల జతను చూసి ఈ చిలకలు చాలా అందంగా ఉన్నాయి మరియు చాలా ప్రత్యేకంగా కూడా ఉన్నాయి నేను వాటిని పట్టుకుని రాజుకు సమర్పిస్తాను దాంతో రాజు సంతోషించి నాకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని అనుకున్నాడు అతను వాటిని పట్టుకోవడానికి వాటిపైన విసిరాడు వెంటనే రెండు చిలుకలు వాళ్ళను చిక్కుకున్నాయి అతను వాటిని పంజరంలో బంధించి మరుసటి రోజు రాజావారి ఆస్థానానికి వెళ్ళాడు అతను రాజుతో రాజా ఈ అందమైన చిలకల జతను చూడండి నేను వీటిని దట్టమైన అడవిలో పట్టుకున్నాను వీటి అందాన్ని చూసి నేను మీ వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను ఇవి మీ రాజభవన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి అని అన్నాడు దానికి రాజు చాలా సంతోషించాడు వేటగాడికి వెయ్యి బంగారు నాణ్యాలు ఇచ్చాడు రాజు ఆ రెండు చిలుకలను బంగారు పంజరంలో ఉంచి వాటిని బాగా చూసుకోవాలని తన సేవకులను ఆదేశించాడు రాజుగారి ఆజ్ఞ మేరకు సేవకులు చిలుకలను బాగా చూసుకుంటూ ఉన్నారు ఎంతలా అంటే చిలుకలకు అడవి కన్నా పంజరంలో ఉండడమే ఆనందాన్నిచ్చింది వాటిని ప్యాలెస్ లో అందరూ చాలా ముఖ్యమైన పక్షులుగా భావించేవారు వాటికి పండ్లు రుచికరమైన ఆహారం పెట్టేవారు అవి ఆకర్షణకు కేంద్రంగా మారాయి యువరాజు కూడా వాటితో ఆడుకోవడానికి తరచూ వస్తూ ఉండేవాడు ఇప్పుడు చిలుకలు చాలా సంతోషంగా ఉన్నాయి వాటికి ఎలాంటి శ్రమ లేకుండా ప్రతిదీ వచ్చేది అన్న చిలుక ఒకసారి తన సోదరుడితో అన్నది దానికి తమ్ముడు అని సమాధానం ఇచ్చింది ఒకరోజు ఒక వేటగాడు కాల అనే నల్ల కోతిని తీసుకువచ్చాడు ఆ వేటగాడు కోతిని రాజుకు సమర్పించాడు కోతిని ప్రాంగణంలో ఉంచాలని రాజు సేవకులను ఆదేశించాడు రాజు మరియు యువరాజు కోతి వినోదభరిత కార్యకలాపాలను చూసి చాలా సంతోషించేవారు త్వరలోనే కోతి ఆకర్షణకు కేంద్రంగా మారింది కోతి రాకతో చిలుకలను నిర్లక్ష్యం చేయడం ప్రారంభించారు వాటికి కొన్నిసార్లు ఆహారం కూడా పెట్టడం మర్చిపోయేవారు చిలుకలకు తామెందుకు నిర్లక్ష్యం నిర్లక్షణం చేయబడుతున్నామో కారణం తెలుసు అన్న చిలుక చాలా తెలివైనది అని చెప్పే సోదరుడిని బాధించింది అని అన్న చిలుక తమ్ముడికి ధైర్యం చెప్పింది ఒక రోజు నల్లకోతి చిన్న యువరాజు ముందు భయంకరమైన వింత వింత విన్యాసాలు చేసింది అది చూసిన చిన్న యువరాజు ఒక్కసారిగా అడవిపోయాడు భయంతో కేకలు వేశాడు అది విని అందరూ అక్కడికి వెళ్లి చిన్న యువరాజును అక్కడి నుండి తీసుకెళ్లిపోయాడు వెంటనే ఈ వార్త రాజుగారికి తెలిసింది కోపంతో రాజు కోతిని అడవిలో వదిలివేయమని భటులను ఆదేశించాడు మరుసటి రోజు కోతిని అడవికి పంపించేశారు ఇప్పుడు చిలుకల రోజులు ముగిసిపోయాయి వాటికి మళ్లీ మంచి ఆతిథ్యం లభించసాగింది మంచి ఆహార పదార్థాలు పండ్లు కూడా అందించేవారు అవి మళ్లీ ఆకర్షణకు కేంద్రంగా మారాయి తెలివైన అన్న చిలుక తన తమ్ముడికి పరిస్థితిని స్పష్టం చేసింది చిలుక ప్రపంచంలో ఏది శాశ్వతం కాదని ఎవరూ ఎప్పుడూ సహనాన్ని కోల్పోకూడదని వాస్తవాన్ని గ్రహించింది ఈ కథలో నీతి ఏమిటంటే ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి తర్వాత వచ్చేవన్నీ మంచి రోజులే వేసవి తన ప్రతాపంతో అడవిని పట్టి పీడిస్తూ ఉంది చెట్లు పొడిబారిపోయాయి కాలువలు ఎండిపోయాయి ఇంకిపోయిన నీటితో అడవిని విషాదం అలముకుంది దాహం తీరక జంతువులకి చాలా కష్టం వచ్చింది కొన్ని నీరు దొరకక చనిపోయాయి మరికొన్ని దారి వెతుక్కుంటూ వలసపోయాయి పక్షుల ఆకాశంలో ఎగిరే బలాన్ని కోల్పోయి నేలకే కుప్పకూలిపోసాగాయి ఇప్పుడు అడవంతా నిశ్శబ్దంగా మారింది ఈ సంకట స్థితిని ఎలా అధిగమించాలో మురుగరాజు ముఫాసాకి అర్థం కావడం లేదు సింహ చిన్న సింహం పిల్ల అయినా అందరికన్నా వేగంగా పరిగెత్తగలదు ఆలోచించను గలదు అడవిలో ఎవరో దానిని పెద్దగా పట్టించుకోరు కాని సింబాకి ఓ అలవాటు ఉంది అది పాత పుస్తకాలు చదవడం కథలు వినడం పెద్దల అనుభవాలను ఆసక్తిగా తెలుసుకోవడం ఒకరోజు సింబా పాత చెట్టు దగ్గర ఉన్న ఓ గుహలోకి వెళ్ళింది అక్కడ దానికి ఓ మూసి ఉన్న పుస్తకం దొరికింది దానిపైన స్పష్టంగా ఇలా ఉంది తిమింగలం చెరువు అడవి గుండె అది చూసి సింబా ఆశ్చర్యపోయింది తన చిన్నతనంలో విన్న ఓ చెరువు కథ గుర్తొచ్చింది ఒకప్పుడు అడవిలో నీటి కోసం తవ్వితే ఒక గొప్ప నీటి ఓట బయటపడిందని అది భూమి క్రింది పొరల్లో ఉండేదని ఆ కథ సారాంశం సింబాకి అప్పటి వరకు కేవలం కథ అనిపించిన ఆ విషయం ఇప్పుడు వాస్తవంగా అనిపించింది వెంటనే అది ఆ పుస్తకాన్ని తీసుకుని సమావేశమై ఉన్న పెద్దల వద్దకు పరిగెత్తింది మన అడవి కింద నీటి ఓట ఉంది మనం అందరం కలిసి ఒక గొప్ప గొయ్యిని తెవితే నీరు మళ్లీ పైకి వచ్చేస్తుంది అని చెప్పింది మొదట ఎవరూ దాన్ని పట్టించుకోలేదు ఇప్పుడు ఈ అండలో తావడమా నీరు ఉంటుందా అసలు అన్న ప్రశ్నలు వచ్చాయి పిల్లల మాటలు ఎందుకు పనికిరాని అని వెక్కిరించాయవి అయితే ముఫాసా మాత్రం తన కనుసైగతో సింహం పిల్లని పిలిచాడు సింబా ఈ పుస్తకం నీకెక్కడ దొరికింది తండ్రి గారు ఈ పుస్తకంలో ఉన్నది కథ కాదు ఇది మన అడవికి మళ్లీ నీరు తీసుకొచ్చే మార్గం మనం ప్రయత్నం చేయాలి మీరు చెప్పండి అందరూ నమ్ముతారు ఆ మాటలు విన్న ముఫాసో హృదయం పొంగిపోయింది తన బిడ్డలో ఉన్న ధైర్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఒక చిన్న పంజా వెనుక ఓ పెద్ద అడుగు వస్తుంది మన అడవి మళ్లీ పచ్చగా మారాలి అంటే ఈ చిన్న సింబా చూపిన మార్గంలో మనం నడవాలి సింబా చెప్పిన మాటలు జంతువులు పక్షులు శ్రద్ధగా విన్నాయి ఒక్కసారి మనం కలిసిపోతే ఎండ మన మీద గెలవదు మనం భయంతో వెనకడుగు వేస్తే నీరు తిరిగి రాదు కానీ మనం ధైర్యంగా నిలబడితే నీరు మన కాళ్ళ దగ్గరికే వస్తుంది సింహ చెప్పిన మాటలతో జంతువులలో ఆశ చిగురించింది మొఫాసా కార్యాచరణకు నాంది పలికాడు తవ్వకానికి ముందుగా ప్రతి జంతువు తమదైన శక్తిని ఎలా ఉపయోగించాలో నిర్ణయించబడింది అంతే వెంటనే పని మొదలైంది ఏనుగులు భూమిని తవ్వడం మొదలుపెట్టాయి తెలుగు బంట్లు మట్టిని దోవరంగా తోలుతున్నాయి పక్షులు పైనుండి నీటి ఆనవాళ్ల కోసం గాలిస్తున్నాయి నక్కలు నేలపై నీటి వాసన పసిగట్టే పనిలో ఉన్నాయి సింబ మార్గాన్ని పరిశీలిస్తూ చిన్న దారులను గుర్తించే పనిలో ఉంది ప్రతి జంతువు తనదైన విధంగా సహకరించసాగింది అలా పది రోజులు దాటిపోయాయి అడవి మట్టిలో పగుళ్లు ఎక్కువయ్యాయి ఆకాశం నుండి ఎండవేడి మరింత కసిగా దూస్తోంది జంతువుల శరీరాలు అలసిపోయాయి ఏనుగులు గజగజలాడుతుండగా ఎలుగుబంట్ల చేతులు పట్టు వదిలేశాయి సింబా మాత్రం ఇంకా కాస్త ధైర్యంగా ఉన్నా అందరిలోనూ ఓ నీడ స్పష్టంగా కనిపిస్తోంది ఆ సమయంలో ఒక గొప్ప భయం తీసుకువచ్చాడు పులిరాజా అనే బలవంతుడు ముఫాసా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ గర్జించాడు నీ ప్రయత్నం విఫలమైంది ముఫాసా మా సమయం శక్తి అన్నీ వృధా అయిపోయాయి నీరు ఎక్కడ ఉంది మేము ఇంకెంతకాలం నీ కలల కోసం తవ్వాలి ఆవేశంతో కంగారుగా ఉన్న జంతువులు ఒక్కసారి మౌనం వహించాయి కొన్ని జంతువులు వెనక్కి తగ్గి ఆలోచన చేయడం ఇది కోసమేనా లేక ఎవరో మోసగిస్తున్నారా అనే మాటలు వినిపించసాగాయి తాను తాగే నీరు తానే తెచ్చుకుంటానని ప్రకటించి వెళ్లిపోయిందా పులి దాని వెంట కొంతమంది వెళ్లిపోయారు సింబా ముందుకు వచ్చి అక్కడ ఉన్నవారితో ప్రశాంతంగా చెప్పింది అందరూ వినండి ఇది ఒక పరీక్ష కాలం మన బలానికి కాదు మన నమ్మకానికి ఒక్క అడుగు ముందుకు వేసినంత మాత్రాన గమ్యం రాదు కొన్నిసార్లు మన నమ్మకం చివరి అంచుల వరకు తీసుకెళ్తుంది అప్పుడు మాత్రమే విజయం వరిస్తుంది అంత ఆశ్చర్యంగా దాని మాటలు విన్నారు సింబా తన చిన్న చేతులతో మట్టిలో మళ్లీ తవడం మొదలుపెట్టింది తర్వాత ముఫాసా కూడా వచ్చి మట్టిని తవ్వాడు వెంటనే పందిపిల్ల నక్క మొసలి ఒక్కొక్కరుగా వచ్చారు అలా మళ్లీ తవ్వే కార్యక్రమం మొదలైంది ఒక్కరోజు గడిచింది రాత్రి చీకటి పడిపోయింది అన్ని విశ్రాంతి తీసుకుంటున్నాయి అయితే అర్ధరాత్రి ఒక చిన్న చినుకు గడ్డిపై పడింది వెంటనే శంబా చేతిపై మరో చినుకు పడింది భూమిలోంచి చిన్నగా నీటి ధార బయటపడుతోంది నీరు నీరు అంటూ ఎలుగుబంట్లు అరవగా గాలిలో పక్షులు తేలుతూ కేకలు వేయడం మొదలుపెట్టాయి చివరికి తిమింగిలం చెరువు తెరుచుకుంది శుభ్రమైన చల్లని నీరు బయటకు వచ్చి ఓ చిన్న చెరువుగా మారింది అప్పుడు అడవి మొత్తం ఉత్సవంగా మారిపోయింది పిట్టలు మళ్లీ పాటలు పాడుతున్నాయి జంతువుల ముఖాల్లో నవ్వులు మెరిసిపోతున్నాయి ఎండను వారు తట్టుకోగలిగారు ఎందుకంటే వాళ్ల ఆశలకు తగ్గట్టుగా వారికి కావలసినంత నీరు ఉంది అంతా సింబాని అభినందనలతో ముంచెత్తారు చివరిగా ముఫాస గంభీరంగా ఎలా అన్నాడు ఇది నీటి విజయకథ మాత్రమే కాదు ఇది మన ఐక్యత మన నమ్మకం మన పట్టుదల విజయకథ ఒకటి కాదు రెండు కాదు అనేక యుగాల క్రితం దట్టమైన అడవి సింహగఢలో ఒక గొప్ప పులి అజయ్ మరియు ఒక శక్తివంతమైన సింహం విజయ్ జీవించేవి ఈ ఇద్దరూ తాము ప్రత్యేకమైన శక్తులు కలిగి ఉన్నప్పటికీ పరస్పర పగలు పెంచుకోలేదు అంతకు మించిన గొప్ప విషయం ఎందుకంటే వీరిద్దరూ మంచి స్నేహంతో మెలిగేవారు పులి అజయ్ తెలివిగా చురుకుగా ఉండేది సింహం విజయ్ గంభీరంగా గౌరవంగా ఉండేది ఒకరికొకరు సహాయం చేసుకోవడం కలిసి వేటాడడం ఒకే గుహలో విశ్రాంతి తీసుకోవడం గాఢమైన భరోసా పెంచుకోవడం ఈ ఇద్దరికి దినచర్య అయిపోయింది అడవిలోని కొన్ని దుష్ట జంతువులకు ఇది భయం కలిగించింది ఎందుకంటే ఈ ఇద్దరి మిత్రులు కలిసి ఉంటే ఎవరికి అధికారం దక్కదు గర్వంగా తలెత్తుకుని తిరగలేవు అందుకని వాటి మిత్రత్వాన్ని విచ్ఛిన్నం చేయాలని నక్క దుర్మతి తోడేలు తంత్ర మొసలి క్రోరక కాకి కుటిల ఎలుగుబంటి బలదండ అనే జంతువులు కుట్రాలు చేయడం ప్రారంభించాయి ఒకరోజు నక్క దుర్మతి పులి అజయ్ దగ్గరికి వెళ్లి కలిసింది ఏంటి నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పిపోదామని ముందా విషయం ఏంటో చెప్పు అది ముఖ్యమైనదో కాదో నేను చెప్తాను నీవు ఎంత శక్తివంతుడో తెలిసినా విజయ్ నీకు మించినవాడిగా అడవిలో పేరు సంపాదిస్తున్నాడు ఇది నీవు ఓర్పుగా చూస్తూ ఊరుకుంటే నీ గౌరవం తగ్గిపోతుంది అజయ్ చిరునవ్వుతో ఇలా అన్నాడు విజయ్ నా స్నేహితుడు గౌరవం అవసరం లేని బంధం మాది నీవు ఇదంతా అనవసరంగా ఊహించుకుంటున్నావు పులిరాజా నేను చెప్పేది మీ మంచి కోరే చెప్పావు కదా ఇక అని అజయ్ కోపంగా కాంట్రించడంతో దురమతి తల వంచి వెళ్లిపోయాడు తర్వాత తోడేలు తంత్ర సింహం దగ్గరికి వెళ్లి గుసగుసలాడాడు ఆ అజయ్ గాడు నిన్ను ఓడించాలని కోరుకుంటున్నాడట నిన్ను సవాల్ చేయడానికి సిద్ధమై ఉన్నాడట అది విని విజయ్ ప్రశాంతంగా నవ్వాడు అజయ్ నా స్నేహితుడు మా మధ్య పోటీ లేదు మేము కలిసి నడుస్తాం కలిసి జీవిస్తాం ఇక బయలుదేరు తంత్ర ఏమీ చేయలేక నిస్సహాయంగా వెళ్లిపోయాడు ఒక తెల్లవారుజామున మొసలి క్రూరక అజయ్ ను నదీ తీరానికి పిలిపించింది నీటి దగ్గరకు రాగానే అజయ్ను చుట్టుముట్టింది క్రోరకరిచిందుకు ప్రయత్నించింది కానీ ఆ శబ్దం విని విజయ్ వెంటనే అక్కడికి వచ్చి చొసలితో పోరాడాడు చివరికి దానిని వెనక్కి తూసి అజయ్ను రక్షించాడు అప్పటి నుండి వారిద్దరి మిత్రత్వం మరింత బలపడింది కాకి కుటిల ఆలోచించడం ఏం చేయాలి అని ఆలోచించి అది తెలివిగా పౌరం వేషం వేసింది అది ఎదుర్కొంటూ వెళ్లి ఒక చోట అజయ్ ని కలిసి క్రూరమైన మాటలతో భ్రమ కలిగించే ప్రయత్నం చేసింది విజయం మీద ఉన్న అభిప్రాయాలను మారుస్తూ చిల్లర గొడవలు సృష్టించాలని అనుకుంది కానీ అజయ్ అంతటి చిన్న మాటలు విని తన మిత్రుడిపై విశ్వాసం పోగొట్టుకోడు నీ బుద్ధి చూస్తుంటే నిర్మలంగా లేదే మరేదో నల్లగా ఉంది అని అజయ్ కుటీలను గుర్తించి దానిని అక్కడ నుండి తరిమేశాడు బలదండ మాత్రం రక్త పిపాసిగా ఉండేది అది నేరుగా వారిద్దరిపై దాడి చేయాలని నిర్ణయించుకుంది ఒక రాత్రి అది అజయ్ పైన దాడికి ప్రయత్నించింది కాని అజయ్ కంటే ముందు విజయ్ గర్జించి బి మీద దాడికి దిగింది వెంటనే ఇద్దరు దాన్ని చావబాది పరుగులు పెట్టించారు తర్వాత ఇంకెప్పుడు అడవిలో దుర్మతి తంత్ర క్రోరక కుదుల జాడ కనిపించలేదు ఆ దుష్టుల బాధ తప్పడంతో మిగిలిన జంతువులు చాలా ఆనందించాయి అజయ్ విజయ్ ఇద్దరూ ఎల్లప్పుడూ అడవిలోని అన్ని జంతువులకు న్యాయం చేస్తూ స్నేహం స్నేహబలం ఎంత గొప్పదో చూపిస్తూ సుదీర్ఘ కాలం సుఖంగా జీవించారు